హలో అండి, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో ఉగాది రోజు నుంచి మనము చైత్ర వసంత నవరాత్రులు అయితే జరుపుకుంటూ ఉన్నామండి. అయితే ఈ పూజకు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి ఉన్న అతిపెద్ద సందేహం ఏంటి అంటే ఉద్వాసన ఏ రోజు చెప్పాలి అని. నేను ఈ ఉద్వాసన ఏ రోజు చెప్పాలనే దాని గురించి, అలాగే కలశం పెట్టుకున్న వాళ్ళు కలశంలో ఉన్న వాటిని ఏ విధంగా ఉపయోగించాలి, అఖండ దీపం పెట్టుకున్న వాళ్ళు ఎలా చేయాలనే దాని గురించి నేను ముందు వీడియోలో అయితే షేర్ చేశానండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆ వీడియో ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఈ రోజు వీడియోలో నేను ఉద్వాసన చెప్పుకున్న దాని గురించి, అలాగే నేను నిర్మాల్యాన్ని అంతా ఏం చేస్తాననే దాని గురించి ఇక్కడ షేర్ చేస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అమ్మవారి ఆరాధన అనేది గత సంవత్సరం నుంచే చేస్తున్నారా లేదా ఈ సంవత్సరం నుంచే మొదలు పెట్టారా? ఇదే విధంగా మీ భావాలు నాతో పంచుకోవచ్చండి. అలాగే ఈ నవరాత్రుల తర్వాత అమ్మ మీ జీవితంలో ఏమైనా మార్పు తీసుకొచ్చిందా? అనుకోనటువంటి అదృష్టాలు కలగటం కానీ, లేదా అనుకోనటువంటి మహిమలు, మార్పులు ఏమన్నా జరిగాయా? ఇవన్నీ కూడా నాకు తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటి వరకు అమ్మ ఆరాధన చేస్తూ ఉన్న వాళ్ళు మీ మనసుకి ఎలా అనిపిస్తుంది, అంటే ఎలా ఫీల్ అవుతున్నారు అమ్మ ఆరాధన చేసుకోవటం వల్ల, అది కూడా తప్పకుండా కామెంట్ బాక్స్లో అయితే షేర్ చేసుకోండి. 2025 సంవత్సరంలో మొదటి నెలలో వసంత నవరాత్రులు స్టార్ట్ చేశాం కదా అండి. అయితే అమ్మకి 9 రాత్రులు గడిచాక ఉద్వాసన ఎలా చెప్పాలి అనే దాని గురించి ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఎప్పుడైనా కూడా ఉద్వాసన అంటే నవరాత్రులు కొన్ని వారాల పాటు లేదా దీక్షగా 41 రోజుల పాటు ఎలాంటి పూజ చేసినా కూడా ఆ డేస్ కంప్లీట్ అంటే ఇప్పుడు 9 రోజులు తీసుకున్నారనుకోండి, 9 రోజులు కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే మంగళవారం కానీ లేదా శుక్రవారం కానీ వచ్చినా మనము పీఠాన్ని అయితే కదిపేయచ్చండి. అందులో ఎటువంటి తప్పు అయితే లేదు. అయితే ఈసారి 2025 సంవత్సరంలో వసంత నవరాత్రులు ఏప్రిల్ 7వ తారీఖున తిథుల ప్రకారం చూస్తే 9 రోజులు గడిచినట్లుగా భావించాలండి. లేదా 9 రాత్రుల ప్రకారం నవరాత్రులు జరుపుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే 9 రాత్రులు కంప్లీట్ అవ్వాలి. 9 రాత్రులు కంప్లీట్ అవ్వాలి అనుకునే వాళ్ళు 8వ తారీఖున మంగళవారం అయితే వస్తుందండి. ఆ రోజు మీరు పీఠం కలిపేయవచ్చు. లేదండి మేము మంగళవారం పీఠం కదపము అని అనుకున్న వాళ్ళు బుధవారం రోజున పీఠాన్ని అయితే కదపవచ్చండి. మామూలుగా దశమి తిథుల ప్రకారం అమ్మ పీఠాన్ని అయితే కదిపేస్తారు. అంటే ఏప్రిల్ 7వ తారీఖున అమ్మవారి పీఠాన్ని కదిపేయవచ్చు. ఆ తల్లి మనకు అమ్మను పూజించే ఒక అద్భుత అవకాశాన్ని ఈ నవరాత్రుల్లో ఇచ్చినందుకు అమ్మవారికి మనం మనస్ఫూర్తిగా కృతజ్ఞత అయితే తెలుపుకోవాలండి. ముందు రోజు మనకు కావాల్సినవన్నీ ఏర్పాట్లు అయితే చేసుకోవాలి. దశమి రోజున పొద్దున్నే దీపారాధన చేసి మళ్ళీ అమ్మని యథాశక్తిగా మీ మనసుకు నచ్చినట్లుగా పూజ చేసుకొని అమ్మకు నైవేద్యం లేదా మహా నైవేద్యం అయితే పెట్టుకోవాలి. నవరాత్రుల్లో నైవేద్యాలు 2 రకాలుగా చేస్తూ ఉంటారండి. రోజు ఫ్రూట్స్ పెట్టుకొని 9వ రోజున అమ్మవారికి మహా నైవేద్యంగా పెడుతుంటారు. లేదంటే రోజు నైవేద్యాలు పెట్టుకొని 9వ రోజు మహా నైవేద్యం పెట్టే వాళ్ళు కూడా ఉన్నారండి. 2 విధాలుగా చేసుకుంటూ ఉంటారు.
మన శక్తి కొలది మనం ఎలా అయినా కూడా చేసుకోవచ్చు. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దక్షిణతో కలిపి ఇవ్వటం లేదా పేద బ్రాహ్మణులకి మన శక్తి కొలది దానం ఇవ్వటం అయితే చాలా చాలా మంచిదండి. అక్కడితో పూజ ఫలితం అయితే తగ్గుతుంది. ఇక నిర్మాల్యం సంగతి అంటే ఈ 9 రోజుల పాటు ప్రతిరోజు అమ్మకు అలంకరణ చేసినటువంటి పుష్పాలు, దళాలు ఏవైనా కూడా ఒక కవర్లో అట్టే పెట్టుకొని ఉంటాం కదా. ఒక గార్డెన్ లాంటిది ఉంటే, అంటే అపార్ట్మెంట్లో మన సొంత ఇంట్లో ఒక గార్డెన్ లాంటిది ఉంటే అందులో ఒక గుప్పెడు తీసుకొని చెట్టు మూలలకు వేసుకోవచ్చండి. లేదా మనకు దగ్గరలో ఎక్కడైనా ఒక ఖాళీ ప్రదేశం ఉంటే కాస్త తవ్వి లోపల కూడా పాతి పెట్టేయచ్చండి. ఎందుకంటే ఈ నిర్మాల్యాన్ని ఎవరూ తొక్కకూడదు. దానికోసం మనము ఎవరు తొక్కకుండా తగు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎవరికైనా సొంత ఇల్లు ఉన్నవాళ్ళు మీ ఇంట్లో మొక్కలు ఉంటే ఒక్కొక్క మొక్క దగ్గర కొంచెం కొంచెం మీరు ఈ నిర్మాల్యాన్ని అయితే వేసుకోవచ్చండి. మట్టి తవ్వి అయితే వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో సుఖ సౌఖ్యాలు అనేవి వెల్లివిరుస్తాయన్నమాట. లేదా సొంత ఇంటి కోసం పాకులాట పడుతున్నా అవ్వలేదు, మా ఇల్లు హోల్లో ఉండిపోయింది, ఏదైనా భూమికి రిలేటెడ్గా చాలా సమస్యలతో అయితే బాధపడుతూ ఉంటారు. మీ సొంత భూమి ఏదైతే ఉందో ఎక్కడ ఇబ్బంది పడుతున్నారో, అంటే ఏ భూమి కోసం మీరు ఇబ్బంది పడుతున్నారో అక్కడికి తీసుకువెళ్ళి ఆ నిర్మాల్యాన్ని పాతి పెట్టవచ్చు. అయితే ఎక్కువ మొత్తంలో ఉన్నాయి అంటే కొన్ని మాత్రం పాతిపెట్టి మిగతావి పారే నీటిలో వేసేయచ్చండి. పీఠం మీద పెట్టిన పసుపు కుంకుమలైతే కుంకుమను మనం ధరించవచ్చు. అలాగే గుమ్మానికి కూడా వాడుకోవచ్చండి. పసుపును కూడా గుమ్మానికి బొట్లు పెట్టడానికి వాడుకొని తర్వాత చక్కగా స్టోర్ చేసుకొని వాడుకోవచ్చు. ఇక ఆ తర్వాత అమ్మకు అభిషేకం చేసినటువంటి మీ ఇంట్లో ఉంటే మొక్కలకు పోయవచ్చండి. తులసి మొక్కలు తప్ప ఏ మొక్కలు అయినా కూడా పోసేయవచ్చు. లేదంటే దగ్గరలో ఉన్న దేవతా వృక్షాల చెట్లు ఉంటాయి కదండి, ఆ వృక్షాల దగ్గర అయినా పోసేయవచ్చు. లేదంటే పారే నీటిలో అయినా కూడా కలపవచ్చండి. 9 రోజులే కాకుండా లేదా ఒక్కరోజు పూజ చేసిన పూజ ఫలితాన్ని ఎలా దక్కాలి అని అనుకుంటే ఉన్నంతలో ఒకరికైనా భోజనం పెట్టవచ్చండి. లేదా టెంపుల్కి వెళ్ళి బ్రాహ్మణులకు స్వయం పాక దానం అయితే చేయవచ్చు. ఇంకా పేదవాళ్ళు ఉంటే వారికి కూడా మన శక్తి కొలది దానం అయితే చేసేయవచ్చండి. తప్పకుండా కర్మ అనేది ఈ విధంగా తొలగి మనం చేసేటటువంటి పూజకు ఖచ్చితమైన ఫలితం అనేది దక్కుతుంది. ఈ విధంగా మనము పూజ ఫలితాన్ని అయితే పొందవచ్చు. దశమి పొద్దున దీపారాధన చేసుకుని అమ్మవారికి తాంబూలం అయితే ఇవ్వాలి. తాంబూలంలో ఆకు, వక్క, కాయలు, పూలు, పసుపు, కుంకుమ, అలాగే గాజులు, 2 జాకెట్ ముక్కలు, లేని వాళ్ళు ఒక చీర అయినా కలిపి అమ్మకు తాంబూలం అయితే ఇవ్వాలి. ఎవరైనా ముత్తైదులు కూడా తాంబూలం ఇవ్వాలనుకుంటే ఈ దశమి రోజున ఉదయం లేదా ముందు రోజు సాయంత్రం అయినా కూడా ఇవ్వవచ్చండి. 9 రాత్రులు చేయలేని వారు అమ్మకి ఇష్టమైన పంచమి రోజున లేదా దశమి రోజున చేసుకోండి. పూజ చేసిన తర్వాత పటాన్ని విగ్రహం అయినా మన పూజా మందిరంలో పెట్టుకొని నిత్య పూజగా అయితే కొనసాగించవచ్చు. ఇంతే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.